ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా అక్టోబర్ నెల 22వ తారీఖు 2025 బుధవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్నా. ఈ దిన మనం ధ్యానాంశం ప్రభువులో నాటబడుట. ప్రభులో నాటబడుట. దేవుని వాక్యం చదువుకుందామండి. యిర్మీయా గ్రంథం 17వ అధ్యాయము 8వ వచనం. వాడు జలముల యొద్ద నాటబడిన చెట్టు వలె ఉండును, అది కాలువల వారను దాని వేళ్ళు తన్నును, వెట్ట కలిగినను దానికి భయపడదు, దాని ఆకు పచ్చగా ఉండును, వర్షము లేని సంవత్సరమున చింతనొందదు, కాపు మానదు. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించును గాక. దేవుని బిడ్డారు, మీరంతా ఎలా ఉన్నారండి? మీ ఆరోగ్యాలు ఎలా ఉన్నాయి? మీ కుటుంబంలో అందరూ బాగున్నారా? మీకోసం ప్రతిదినం కూడా మేము ప్రార్థన చేస్తున్నాం. మీకు ఏదైనా ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే దయచేసి మాకు తెలియచేయండి. మీకోసం మేము భారంతో ప్రార్థన చేయగలం. దేవుని బిడ్డారు, దేవుని వాక్యంలో ఈ యొక్క యిర్మీయా గ్రంథము 17వ అధ్యాయం 8వ వచనం ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు, తండ్రి అయిన దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఈ విశ్వాసం గల దేవుని బిడ్డలు నీటి సమీపంలో నాటబడిన చెట్టులా ఎలా ఉంటారో ఇక్కడ వివరించబడ్డది. ఆ చెట్లు వేర్లు నీటిని ఎలా గ్రహించి ఎప్పుడు ఎండిపోకుండా ఉంటాయో అదేవిధంగా ప్రభుపై నమ్మకం ఉన్నవారు తమ విశ్వాసంలో వాళ్ళ దేవుని కృపను పొంది సమృద్ధిగా జీవిస్తారు. దేవుని స్తోత్రం. చెట్టులా జీవించడం అంటే ప్రభుపై విశ్వాసం ఉంచేవారు నీటి సమీపంలో నాటబడిన చెట్టు వలె పోల్చబడ్డారు. ఆ కీర్తన గ్రంథం మొదటి కీర్తన మొదటి నుంచి 3 వచనాలు మనం చూసినట్లయితే, దుష్టులు ఆలోచించి నడవక, పాపుల మార్గం నిలవక, అపహాసకులు కూర్చుండే చోట కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రం ఆనందించు దివారాత్రులు దాన్ని ధ్యానించేవాడు ధన్యుడు. అతడు నీటి కాలువల యోర నాటబడిన వాడే ఆకువాడకు తన కాలమందు ఫలమిచ్చి చెట్టు వలె ఉండును. అతడు చేనంత అంత సఫలమగునని దేవుని వాక్యలు చూస్తున్నాం. దేవుని బిడ్డ, ఎప్పుడైతే నువ్వు దేవుని వాక్యంలో, ప్రార్థనలో, వాక్యంలో ధ్యానిస్తూ ఫలిస్తూ ఉంటావో, దేవుని బిడ్డ మీరు కూడా ఆ రీతిగా ఫలించగలరు. ఇక్కడ వేర్లు గురించి చూస్తున్నాం. ఆ చెట్టు వేర్లు నీటిని గ్రహించి ఎప్పుడు ఎండిపోకుండా బలంగా ఉంటాయి. అలాగే దేవుని యొక్క బిడ్డలమైన మనము దేవుని వాక్యమని నీటిని తీసుకొని ఎండిపోకుండా బలంగా ఉండాలి. దేవుని స్తోత్రం. ఫలితాలు మనం చూసినట్లయితే అదేవిధంగా ప్రభుపై నమ్మకం ఉన్నవారు ఎప్పుడు కూడా ఎండిపోకుండా సమృద్ధిగా ఉంటారు. వారి జీవితంలో దేవుని కృప ఉంటుంది. దేవుని స్తోత్రములు కలుగును గాక. దేవుని బిడ్డలారా, కష్టాలు ఉన్నప్పటికీ విశ్వాసంతో ఎదురు చూసిన అనేక మంది విశ్వాసుల గురించి, మరి భక్తుల గురించి బైబిల్లో చెబుతుంది. నోవహు ఆలస్యమైన వర్షం కోసం వేచి ఉన్నాడు. కాలేబు వాగ్దానం దేశంలో నివసించడానికి 40 సంవత్సరాలు వేచి ఉన్నాడు. రిబ్కా ఒక బిడ్డను కనడానికి 20 సంవత్సరాలు వేచి ఉంది. యాకోబు రాహేలుని వివాహం చేసుకోవడానికి 7 సంవత్సరాలు వేచి ఉన్నాడు. సుమెయోను శిశువైన యేసు ప్రభువును చూడటానికి వేచి ఉన్నాడు. వారి సహనానికి ప్రతిఫలం లభించింది. దేవుని బిడ్డ, నువ్వు దేవుని సన్నిధిలో ప్రార్థిస్తూ నువ్వు ఎప్పుడైతే ఆ వాక్యం అనే జలంలో ఏదో నాటబడి ఉంటావో నువ్వు కూడా ఫలించి తగిన కాలమందు ఆ ఫలాలను చూస్తావు. గనుక విశ్వాసంతో సహనంతో నువ్వు ప్రభు సన్నిధిలో వేచి ఉండాలి. దీనికి విరుద్ధంగా మనం చూచినట్లయితే ఆ మానవులపై చూచేవారు బంజరు భూముల్లో పొదల్లో ఉంటారని యిర్మీయా భక్తుడు రాస్తున్నాడు. యిర్మీయా గ్రంథం 17వ అధ్యాయము 6వ వచనం. దేవుని బిడ్డ, నీవు కూడా నువ్వు బంజరు భూముల వైపు కాదు కానీ ప్రభు వైపు చూడు. అయితే యెహోవా యందు విశ్వాసం ఉంచాడు ధన్యుడని ఆ యిర్మీయా భక్తుడు ఎంతగానో సంతోషిస్తున్నాడు. వాడు జలముల యొద్ద నాటబడిన చెట్టు వలె ఉంటాడని యిర్మీయా గ్రంథం 17వ అధ్యాయం 7, 8 వచనాలు చూస్తున్నాం. ఆనందాలు మరియు అవరోధాల్లో ఆయన మనతో నడిచే వ్యక్తి. దేవుని నమ్మేవాడు ఆయనలో స్థిరంగా ఉంటారు. దేవుని బిడ్డ, నీ నమ్మకాన్ని ఎవరి మీద పెట్టావు? నువ్వు ప్రభు మీద పెట్టు. ప్రభులో నాటబడు, వాక్యంలో దేవుని సందులో నాటబడు, విశ్వాసంలో నాటబడు. అప్పుడు నువ్వు సమృద్ధిని చూస్తావు, తగిన కాలంలో ఫలాలు చూస్తావు. దేవుడు మిమ్మల్ని బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, ఈ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాను. ఈ ఉదయకాలంలో విత్తబడిన వాక్యం ప్రతి హృదయంలో నాటింపచేయండి. మా తండ్రి, మీలో నాటబడినటువంటి వారి తగిన కాలంలో ఫలమిచ్చు ఆయన చెట్లు వలె ఉండటకు సహాయం చేయండి. ఈ వర్తమానం ప్రతిదినం కూడా వింటూ షేర్ చేస్తూ, లైక్ చేస్తూ, సబ్స్క్రైబ్ చేస్తున్న మా ప్రియులందరినీ దీవించి వారు రావాల్సిన దీవెన మెండుగా దయచేయండి. ఎవరు సమస్యల్లో ఉన్నారో, ఎవరు కష్టాల్లో, వేదనలో, చింతల్లో, ఆర్థిక ఇబ్బందుల్లో, అప్పుల్లో ఉన్నారో వారందరి పట్ల నీ కార్యం జరిగించుకోండి. వారి సమస్యలన్నీ కూడా తీసివేసి వారిలో సమృద్ధి దయచేయండి. ఫలమిచ్చి చెట్టుల వలె నాయన తగిన కాలంలో నాయన మరి నాయన మా తండ్రి వారు ఎదిగి ఫలించడానికి సహాయం చేయండి. మా తండ్రి నీకు వందనాలు చెల్లించున్నాను తండ్రి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకున్న బిడ్డలు కూడా బహుగా దీవించి మరొక సంవత్సరమైన దయాకిరీటాన్ని బిడ్డలకు ధరింపచేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి. రోగి లేని బిడ్డల పని ప్రత్యేక కృప చూపించిన ఆయన. ఎవరైతే సీరియస్ కండిషన్లో ఐసీయూలో ఉంచబడినారో ఇప్పుడే మీరు కనికరించండి. కల్వరి శిలువ రక్త ప్రభావాన్ని శిరస్సు మొదలు పాదంలో ప్రభావం చేస్తున్నాను. స్వస్థత, ఆరోగ్యం, విడుదల యేసు నామములో ప్రకటిస్తున్నాం తండ్రి. నాయనాని స్తోత్రాలు. వారి జీవితాలు బంజరు లేదా గట్టి గాలులతో కొట్టుకుపోయినట్లు అనిపించినప్పుడు దయచేసి ప్రభా మీ స్థిరమైన ప్రేమతో వారిని లోతుగా నాటడం ద్వారా వారిపై నీ నమ్మకాన్ని పెంచండి ప్రభా. నీకు వందనాలు చెల్లించినాను తండ్రి. మా తండ్రి Holy Trinity Church Ministries ద్వారా ఆయా మినిస్ట్రీస్ ద్వారా జరుగుతున్న పరిచయం దీవించండి. నీ దీనదాసులను, దాసురాలను, విధవరాలను, దిక్కులేని బిడ్డలు, తండ్రి లేని బిడ్డలను జ్ఞాపకం చేసుకుని వారి ప్రతి అవసరం తీర్చండి. ఈ దినమంతటా బిడ్డల చుట్టూ మీరు రక్తం చేసి ప్రతి విధమైన కీడు నుంచి, దృష్టి నుంచి ప్రమాదాలు తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటూ స్తుతిస్తూ కొనియాడుతూ యేసే పరిశుద్ధ నామమున స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము సదాకాలం మీకు తోడు నడిపించి బలపరచునుగాక. ఆమేన్.